మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈరోజు స్వర్గీయ ఎన్టీ రామారావు గారి 101వ జన్మదినం. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, కుటుంబ సభ్యులందరూ కూడా ఒక పండగ. ఎందుకంటే సినీ రంగంలో రారాజుగా వెలుగొందినటువంటి ఎన్టీ రామారావు గారు రాజకీయ ప్రవేశం చేసి ఎంతోమంది ఓనమాలు రాని, రాజకీయంగా ఓనమాలు రాని నాయకులందరినీ కూడా రాజకీయ రంగంలో తీసుకుని వచ్చి రాజకీయంగా, ఆర్థికంగా ఎంతో అభివృద్ధి పొందాలని నడిపినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని చెప్పేసి ఈ ప్రపంచానికి, తెలుగు వారికి గుర్తింపు తెచ్చినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఎందుకంటే తెలుగు మాట్లాడే వాళ్ళందరూ కూడా ఒకానొక రోజున అందరినీ మద్రాసీలు అని చెప్పేసి మనల్ని అందరినీ పిలుస్తూ వచ్చినారు. కానీ ఎన్టీ రామారావు వచ్చిన తర్వాత తెలుగు వారు అనేవారు ఉన్నారు ఈ ప్రపంచంలో, తెలుగు మాట్లాడే వాళ్ళకి ఒక రాష్ట్రం ఉంది, అది ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి గుర్తింపు తెచ్చిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. 82లో తెలుగుదేశం పార్టీ రాజకీయ పార్టీ స్థాపించిన తర్వాత 83లో అత్యధిక మెజార్టీ స్థానాలు సాధించి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి తీసుకొచ్చినటువంటి నాయకుడు ఎన్టీ రామారావు గారు. రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఉన్నటువంటి ప్రతిపక్షాలందరినీ కూడా ఏకతాటిపై తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీని కూకటి వేళ్లతో తొలగించిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఒకరు ఇద్దరు పక్కకు పోయినా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇవాళ ముందుండి తిరిగి అధికారంలోకి తీసుకొచ్చేదానికి శాయశక్తులా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఏదేమైనా సరే కడప జిల్లాలో రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీకి పూర్వవైభవం తీసుకొస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడుకు హామీ ఇస్తా ఉన్నాం. అలాగే ఎన్టీ రామారావు పుట్టినరోజున ఒక ప్రతిజ్ఞ తీసుకుంటున్నాం. తెలుగుదేశం పార్టీ కడప జిల్లాలో గతంలో ఏ విధంగా గెలిచినామో ఆ విధంగా తిరిగి అధికారంలోకి తీసుకొచ్చేదానికి ప్రతి ఒక్క కార్యకర్త ఒక సైనికుడిగా తయారై ఈ తెలుగుదేశం పార్టీ తిరిగి అధికారంలో తీసుకొచ్చేదానికి మా సాయశక్తుల కృషి చేస్తున్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇదే ఎన్టీ రామారావుకు ఘనమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలను కూడా తెలియజేస్తా ఉన్నాం.